సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢశుద్ధ ఏకాదశి బుధవారం, అనురాధ నక్షత్రం, జూలై 17వ తారీఖు. యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబోధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటలకు ఇవాళ తొలి ఏకాదశి, చాతుర్మాస్య వ్రత ఆరంభం అంటాం. అంచేత ఆషాఢశుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశి సందర్భ ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ తులసీదళార్చనం జరుగుతుంది 7:30 గంటలకు. 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ జరుగుతుంది. 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది. 12 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. సాయంకాలం 5:30 గంటలకు తొలి ఏకాదశి సందర్భంగా తిరువీధి మహోత్సవం జరుగుతుంది. ఆషాఢశుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి సందర్భంగా ఇవాటి నుంచి 4 మాసాల పాటు స్వామి యోగ నిద్రలో ఉంటాడు. కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామి శయనించి ఉంటాడు. అందుచేత ఈ ఏకాదశి విశేషోత్సవం. ఈ విశేషోత్సవం సందర్భంగా స్వామివారి గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో ఈ సూర్య చంద్ర వీధుల్లో గ్రామ తిరువీధి మహోత్సవాన్ని జరుపుకుంటారు. ఆ తిరువీధి అయిన తర్వాత స్వామివారు ఆ ప్రధాన ఆలయంలోకి వేయించేయడం, కుంభహారతి, ఆ శ్రీ సమర్పణం అయిన తర్వాత ఆలయ ప్రదక్షిణ పూర్వకంగా ఆ ప్రధాన ఆలయంలోకి ప్రవేశించడం. 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం, 9 గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.